ఎంతమంది యొక్క ఆ నిజానికి మనసులో వాళ్ళు వీడు బాగుపడడు అని అభిశంసించేటటువంటి పరిస్థితిని తెచ్చుకుంటాడు తప్ప ఒక్కడంటే ఒక్కడు మనస్ఫూర్తిగా రావణ నువ్వు విజయం పొందాలని ఆశీర్వదించేవాడు ఉండడు. జీవితంలో నువ్వు ఇప్పటికి ఎన్ని సంపాదించావన్న దానికన్నా నీ కోసం ప్రార్థించేవాళ్ళు, నువ్వు బాగుండాలని కోరుకునే వాళ్ళని ఎంతమందిని సంపాదించుకున్నావన్నది గొప్ప. అదే రాముడి కోసం ఎంతమంది ఆశీర్వచనాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రావణుడు మరణించాలి, రాముడు బాగుండాలని అంతమంది కోరుకున్నారు. అందుకు రామాయణం చెప్పుకోవడం. ఆ రామనామం, రామకథ అంత గొప్పవి. అలా బ్రతికిన రాముడి గురించి చెప్పుకొని మనం కూడా కొంతైనా నేర్చుకోవాలని రామాయణం చెప్పుకోవడం తప్ప నిజానికి రామాయణం రామకథ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? ఎన్ని యుగాలైపోయినా, ఎన్ని సభలు పెట్టినా, ఏ ఊరు వెళ్ళినా, ఎన్ని మాటలు రామాయణం చెప్పినా అన్ని వందల మంది వేల మంది వచ్చి కూర్చుని అంత నిశ్శబ్దంగా వింటారంటే ప్రతి మనిషిగా పుట్టినవాడు రాముడి నుంచి నేర్చుకోవలసింది ఉంది కాబట్టి. కాబట్టి అంతటి మహానుభావుడై అంతమంది ప్రేమని చూరగొన్నాడు. ఎవరు అడిగారని సిద్ధులు మహర్షులు వచ్చి సేతువు కట్టి యువతల వైపుకి రాగానే పవిత్ర జలాలు ప్రోక్షించి అభిషేకించి ఆశీర్వచనం చేశారు. ఏ ఒక్కడొచ్చి ఆశీర్వచనం చేస్తున్నాడు? పోనీ తిరస్కరించవచ్చు, అది పోని ఒక మర్యాదతో తాతగారు బాధపడకుండా మృదువైన మాటలతో మాట్లాడవచ్చు, ఓ గౌరవించవచ్చు, నమస్కరించవచ్చు. తన వలన శాప విమోచనమైనటువంటి అహల్యకి కూడా ముందు నమస్కారం చేస్తాడు రాముడు. తాతగారు వస్తే కనీసం పాదాలు ముట్టుకుని నమస్కారం చేయడు రావణాసురుడు. అట్లా చేసి ఉంటే వాల్మీకి మహర్షి చెప్తారు, చెప్పకుండా ఉండరు. అంతటి అహంకారంతో కూడుకున్నవాడు. రావణ పతనానికి కారణం ఆ అహంకారం, ఆ మూర్ఖత్వం.